Hi friends, good morning. నేను నిన్న గిద్దలూరు పోయినా అని చెప్పినాను కదా. గిద్దలూరులో ఏమేమి తీసుకొచ్చినానో చూపిస్తాను చూడండి. ద్రాక్ష పండ్లు. ద్రాక్ష పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఎండల కాలం ఇంకా మంచిది. దానిమ్మ పండ్లు, రక్తం తక్కువ ఉందని దానిమ్మ పండ్లు తెచ్చినాను. కేజీ దానిమ్మ నూట ఇరవై రూపాయలు, ద్రాక్ష వంద రూపాయలు. నేను మిషన్ కుడతాను. దారం చల్ల బాక్స్ తెచ్చినాను, నాలుగు వందలు ఇది. చూడండి, మంచి క్వాలిటీ దారం రీలు. నేను ఎక్కువ యూజ్ చేసేది ఇవే.
చూడండి.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా బుడ్డోనికి పలక తెచ్చినాను. పలక ఇరిగిపోయింది, స్కూల్ తెరిచే వరకు అని చిన్న పలక తెచ్చినాను. బంగారు కొట్లో నేను బంగారం తీసుకునే షాప్ వాళ్ళు ఇది ఫ్రీగా ఇచ్చినారు పర్సు. చూడండి, ద్రాక్ష, దానిమ్మ, బుక్స్ల ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను. బాక్స్ మొత్తం ఇది డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పడింది. ఇది పదహైదు ప్యాకెట్లు ఉంటాయి. అలాగే బొప్పలకాయ, బొప్పలకాయ చాలా మంచిది, ఎవరైనా తినచ్చు. చూడండి. Okay, bye friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.